వెంకటేశ్వరుడు. మీ అందరికీ తెలుసు హిరణ్యకశిపుడు పొందినటువంటి వరాలు. ఆ వరాల నుంచి మృత్యు ఎలా రావాలి ఆయనే కోరుకున్నాడు లిస్ట్ పెట్టి. ఎలా రావాలి? పొద్దున రాకూడదు నాకు మృత్యు, రాత్రిపూట రాకూడదు అన్నాడు. మనిషి చంపకూడదు, మృగం చంపకూడదు అన్నాడు. నాకు మామూలుగా పుట్టేటటువంటి గర్భవాసం చేసినటువంటి శత్రువు నాకు పుట్టకూడదు అన్నాడు. ఇంట్లో చంపకూడదు, బయట చంపకూడదు అన్నాడు. ఇవన్నీ ఒక్కొక్క నియమాన్ని పాటిస్తూ ఆ నరసింహస్వామి వారి అవతారం నడు అది మెడ వరకు మనిషి, తల సింహం. నరసింహస్వామి స్తంభం నుంచి పుట్టాడు. అంటే తల్లి గర్భవాసం చేయలేదు. మీరందరూ ఇప్పుడు టీ ట్వంటీ మ్యాచ్ చూస్తారు కదండి, ఆఖరి బాల్లో సిక్స్ కొట్టాలంటే బ్యాట్స్మెన్ మనసులో ఎంత టెన్షన్ ఉంటుంది ఆలోచించండి. నరసింహస్వామి వారు కూడా అన్ని అంశాల్లో ప్రవేశించాడు. స్తంభంలో ఉన్నాడు, రూఫ్లో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, గర్భ అదేమంటే గడప పైన ఉన్నాడు. ఎక్కడి నుంచి హిరణ్యకశిపుడు పిలుస్తాడో తెలీదు. అది కూడా సాయం సంధ్యా సమయంలో పిలవాలి, రాత్రి పిలిస్తే అవతారం పనికిరాదు. అలాంటి ఒక అద్భుతమైన అవతారం. శ్రీమద్ భాగవతంలో వ్యాస భగవానుడు అంటాడు, ఇలాంటి ఒక అవతారం అత్యద్భుతం అంటారు. అంటే నరసింహస్వామి ఒక భక్తుడి కోసం భగవంతుడు చూడండి మన కోసం ఎన్ని అవతారాలు ఎత్తుతున్నారు. ఇప్పుడు చాలా మట్టుకు ఈ ధర్మాన్ని విమర్శించే వాళ్ళు కొంతమంది ఏమంటారు అంటే, మీరు ఒక విగ్రహాన్ని పూజిస్తారు అంటారు. భగవంతుడు మనకి నచ్చినటువంటి రూపంలో మనకి కనిపిస్తారండి. ఇప్పుడు చూడండి, వెనకాలంతా అక్కడంతా అలంకరించి పెట్టారు అర్చామూర్తి. మనకి ఏ రూపం, నతే రూపం నచాకార నాయుధాని నచాస్పదం తథాపి పురుషాకార భక్తానాం త్వం ప్రకాశసే. స్వామి, నీకు ఏ రూపం అని చెప్పమంటావు? ఏ రూపం నువ్వు ధరిస్తావో మేము ఎలా చెప్పగలుగుతాం? మీకు ఇష్టమైన రూపం, భక్తులకి ఏ రూపం ఇష్టమో ఆ రూపం నువ్వు ధరిస్తావు. భద్రాచల పంచాశత్తులో మా శ్రీనిధి స్వామి గోదావరి ఒడ్డున్నటువంటి భద్రాచల క్షేత్రంలో ఆ శ్రీరామచంద్రమూర్తి భద్రుడి కోసం మళ్ళీ భూలోకం పైన అవతరించి చేతిలో శంఖం శంఖం చక్రం ధరిస్తే ఇది నా రాముల వారు కాదు అన్నారు. ఆయన కోసం మళ్ళీ కోదండాన్ని ధరించాడు స్వామి. నతే రూపం నచాకార, నీది ఒక రూపం లేదు, భక్తులకి ఏది ఇష్టమో అలాంటి రూపం. చిలుకూరు వెంకటేశ్వర స్వామి వారికి అది స్వయం వ్యక్త క్షేత్రం. మీ అందరికీ ఒక విచిత్రమైనటువంటి విషయం చెప్తాం. మీరందరూ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తారు. ఏంటి?